సరిహద్దుల్లో డ్రాగన్ కంట్రీ ఎప్పుడు రెచ్చగొట్టినా సిద్ధమేనన్న సంకేతాలను భారత్ పరోక్షంగా ఇచ్చింది. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి రక్షణ దళాలు సన్నాహాలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఈశాన్య భారతంలో తొలి ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ సిద్ధమైంది. ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీపై ప్రధాని మోదీ ప్రయాణిస్తున్న ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ అయింది. ఈ ఫెసిలిటీ చైనా సరిహద్దుకు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రధాని మోడీ దీనిని ప్రారంభించారు. సందర్భంగా వాయుసేన ప్రత్యేక విన్యాసాలు ప్రదర్శించింది. ఈ ఫెసిలిటీ గురించి మోదీ ఇప్పటికే ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. క్లిష్ట సమయంలో సహాయక కార్యకలాపాలకు, అత్యవసర ప్రతిస్పందనకు ఈ ల్యాండింగ్ ఫెసిలిటీ కీలకమని పేర్కొన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో Dibrugarh airport, Chabua air force స్టేషన్లలో కార్యకలాపాలు నిర్వహించలేని పరిస్థితి ఉంటే ఈ ఈఎల్ఎఫ్ను ఒక ప్రత్యామ్నాయంగా వాడతారు. దీంతో సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్తతలు చోటు చేసుకున్నప్పుడు భారత వాయుసేన వేగంగా స్పందించేందుకు వీలవుతుంది. టేకాఫ్, ల్యాండింగ్కు అనుకూలంగా దీన్ని డిజైన్ చేశారు. పశ్చిమ, ఉత్తర, మధ్య భారతంలో ఇప్పటికే ఈ ఈఎల్ఎఫ్లున్నాయి. చైనాతో సరిహద్దు వివాదాల వేళ ఈశాన్య భారతంలో దీన్ని ఏర్పాటు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.